Welcome to Mandas Kitchen and Vlogs. నేను ఈరోజు ప్రత్యేకంగా బొమ్మిడి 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 ఎండు ఎండు చేపలు అంటే కదా, బొమ్మిడాయలు బొమ్మిడాయలతోటి ఎండు చేపలతోటి ఏ విధంగా చేసుకోవాలో, ఎంత ఈజీగా చేసుకోవాలో మీకు ఈరోజు చూపించబోతున్నాను. రండి. ఇది బొమ్మిడాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం. ఇవన్నీ కట్ చేసుకొని ఒక రెండు ఆనియను, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, సాల్టు, మిరప్పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ వెల్లుల్లి. వెల్లుల్లి ఏంటంటే ఇప్పుడు కచ్చపక్క దీన్ని దంచుకోవాలి. ఏ విధంగా దంచుకోవాలంటే ఈ మిషన్లో మనం ఇట్లా ప్రెస్ చేసినట్టు ఈ విధంగా మనకు కచ్చపక్క ఈ విధంగా కచ్చపక్క దంచేసి పెట్టుకుందాం.
అవుతుంది.
ఇప్పుడు మనం ఏమి ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ముందుగా అంటే మనం ఈ ఎండు చేపలని కదా ఇవి తీసుకొని వేడి నీళ్ళలో ఒకసారి ఇట్లా వేసి తీసేయాలి. ఈ ఎండు చేపలని ఇప్పుడు మనం నీళ్లు పోసుకున్నాం, దీనిలో వేడి పెట్టాము నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు ఆల్రెడీ వేడి అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో ఇవి మనం వేసేసుకుందాం. ఇవి ఇది ఎందుకంటే దీనిలో మనకు సాల్ట్ వేసి వస్తుంది, అంత సాల్ట్ సాల్ట్ ఉంటుంది. అందువల్ల దీన్ని దీనికి తీసేసినా దీనిలో ఏమైనా మురికి చేపలకు ఏమైనా ఎండు మట్టి లాంటిది ఏదైనా డస్ట్ లాంటిది ఏమైనా పట్టుకున్నా కానీ ఈ వేడి నీళ్ళతోటి దాన్ని తీసేస్తే దానికి ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. దానివల్ల వేడి నీళ్ళు వేసేసి మనం దాన్ని ముందుగా తీసేసుకుందాం. మనం స్టవ్ ఆర్పేసుకుందాం. ఆర్పేసుకొని దీన్ని ఈ మొత్తం చేపల్ని ఇందులోకి వెళ్ళి తీసేద్దాం. తీసేసి మనం ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకుంటే మొత్తం స్మెల్ అంతా వెళ్ళిపోయి చాలా రుచిగా వస్తుంది. మనం దీనిలో దీనిలోకి మనము ఏ విధంగా చేసుకోవాలో మళ్ళీ చూపిస్తాను మీకు. టమాటా బొమ్మడి చేపలు అనుకున్నాము. ఆ టమాటాకి మనకి ఒక మూడు పెద్ద టమాటాలు కావాలి. ఇవి మనం క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టి ఇప్పుడు దీనిలో మనము ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసాము. ఈ ఆయిల్ వేసిన దానిలో మనము ఈ బొమ్మిడి చేపలని కదా, ఈ బొమ్మిడి చేపల్ని ఈ దీనిలో వేయించేసుకుందాం. ఇప్పుడు మంచిగా వేడైంది కదా, ఇప్పుడు దీన్ని ఈ వేడి నూనెలో మనం దీన్ని మొత్తం ఫ్రై చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. బాగా మాడొద్దు ఇది, ఎందుకంటే దీనివల్ల మనకు మంచి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. బొమ్మిడి చేపలు చేయమని చెప్పి చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు. అందువల్ల నేను బొమ్మిడి చేపలు స్పెషల్గా ఇవి ఇండియా నుంచి తెప్పించాను. దీన్ని మా ఫ్రెండ్స్ ఒకరు తీసుకొచ్చి ఇచ్చారు నాకు. దాన్ని పట్టుకొని ఇప్పుడు నేను ఇప్పుడు చేస్తూ ఉన్నాను మీకు. ఇవి దొరకవు ఇక్కడ దాదాపుగా. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. స్టవ్ ఆర్పేసి దీన్ని తీసేసుకుందాం.
ఇప్పుడు దీనిలో మనము ఈ గంటెతో నూనె వేసుకున్నాం. ఒకటి ఆల్రెడీ మనము ఫ్రై చేసుకున్నది ఉంది కదా, ఆ ఆయిల్ కూడా దీనిలో వేసేసుకుందాం. దాంతో ఏంటంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది, అందుకే అది కూడా వేసేసుకొని మనం చేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనము నూనె వేడవుతుంది. వేడి కాగానే మనం పచ్చిమిరపకాయలు, నూనె వేడైంది కదా, ఇప్పుడు దీనిలో మనం కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అంటే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, అంతే సరిపోతుంది. కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి, మనం దంచిన వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను చేసాం కదా. ఇప్పుడు ఇదంతా కలిపి మనకు పచ్చివాసన పోయేటట్టు చూసుకొని ఈ ఎల్లిపాయలు కూడా మంచి కలర్, బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఎంత అంటే ఒక half tea spoon, half tea spoon జీలకర్ర, హాఫ్ టీ స్పూను పసుపు. బాగా మంచి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ ఒక ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్ కూడా. ఆనియన్ వచ్చిన తర్వాత దీనిలో టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఆనియన్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో మనము మనం మూడు టమాటాలు చూపించాం కదా, ఈ మూడు టమాటాలు కట్ చేసుకున్నాం కాబట్టి టమాటాలు ఇందులో వేసేసుకుందాం. టమాటాలు వేసేసుకొని ఈ టమాటాలు కూడా మంచిగా ఉడకాలి. ఇవి టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత మనము మిర్చి పౌడరును, సాల్ట్, ధనియాల పౌడర్ వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మనము సాల్ట్, కారపొడి వేసుకుందాం. తర్వాత బొమ్మిడి మచ్చలు వేసుకొని తర్వాత ధనియాల పౌడరు, కొత్తిమీర వేసేసుకుంటే ఫినిష్. ఇప్పుడు ఏంటంటే ఇక ఇప్పుడు మనకు అయిపోయింది, టమాటాలు ఉడికినాయి అనిపిస్తుంది. ఉడికినాయి, దాదాపుగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన ఈ టమాటాను ఒకసారి కింద మీద మంచి కలుపుకొని ఇప్పుడు ఏం చేయాలంటే సాల్ట్ వేసుకుందాం. ఇక ఇప్పుడు సాల్ట్ ఒక one tea tea spoon salt సరిపోయేంత మీరు కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే ఒక టీ స్పూన్ వేసాను. ఒక ఈ ఈ స్పూను కారం వేస్తున్నాను. దీన్ని బాగా కారం అన్నీ వేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాం దీన్ని. ఎంత బాగా కనిపిస్తుంది కదా టమాటో, అట్టి టమాటాకే ఎంత మంచిగా ఉంది. ఇంకా నువ్వు బొమ్మడి మచ్చి వేస్తే అది తింటేటప్పుడు చూడాలి, చాలా బాగుంటుంది. అంటే నాన్ వెజ్ ప్రియులకు మాత్రం ఇది చాలా నచ్చుతుంది కదా. ఇప్పుడు బొమ్మడి మచ్చి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది అయిపోయింది చూడండి, ఇది అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఈ బొమ్మడి మచ్చలను కలుపుకొని టమాటాలో ఉప్పు కారం వేసాం కదా, ఇప్పుడు దీనిలో అవి కలిపి ఉడు ఉడకాలి. ఇప్పుడు చేపలు ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది ఇది.
ఈ రెసిపీ చూశారు కదా, చాలా ఈజీగా చేస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టే ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అది చేసుకొని అవి ఏ విధంగా వచ్చిందో దాన్ని నాకు కామెంట్ రూపంలో తెలపండి. తెలిపితే నాకు మీ ఫీడ్బ్యాక్ వల్ల నేను మంచి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ కర్రీ అయిపోయినట్టే. మనం ఇప్పుడు ధనియాల పౌడరు వేసుకుంటున్నాను, ఒక ఒక స్పూన్ టీ ధనియాల పొడి వేసుకున్నాము. తర్వాత ఆయిల్ చూడండి సైడ్లో వచ్చేస్తుంది. ఇట్లా ఆయిల్ తేలాలి, ఏ కర్రీ అయినా, ఈ కర్రీ అని కాదు, ఏ కర్రీ అయినా కానీ ఆయిల్ తేలాలి. పైకి తేలితేనే దాని కర్రీ టేస్ట్ వస్తుంది, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. అది ఆ పచ్చి వాసన రావద్దు అనుకుంటే ఏ కర్రీ అయినా మామూలుగా నువ్వు నాన్ వెజ్ కావాలి వెజిటేరియన్ కానీ ఏదైనా మనం చేసినప్పుడు ఆయిల్ అనేది కొంచెం పైకి రావాలి, ఈ విధంగా రావాలి. ఇట్లా వస్తేనే కూర టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మంట మనము కంప్లీట్ సిమ్లోకి పెట్టేసాము. ఆ సిమ్లో పెట్టిన తర్వాత కూడా మనకు చూడండి ఏ విధంగా ఆయిల్ అంతా వచ్చేసిందో. ఇప్పుడు దాదాపు కర్రీ అయిపోయింది. మనం దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అది ఎలా ఉందో నేను చూసి టెస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం కర్రీ మనం రెడీ అయిపోయింది కదా, ఈ దీన్ని ఇప్పుడు మనం రైస్లో వేసుకొని టెస్ట్ చేసి ఏ విధంగా ఉందో మనం చెప్తాం. ఇప్పుడు ఒక్క ముద్ద ఇట్లా పెట్టేసుకొని బొమ్మ చేపని ఇలా చూసుకుంటూ చూసుకుంటూ తినాలి. తింటే దీని మజా వేరు. అందుకే మీరు చేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, sign off.